హాయ్ అండి. నిన్న బుధవారం కదా, నిన్న ఏ ఏ చేపలు తెచ్చి ఏ రేటుకి వేసాము అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. చూస్తున్నవైతే కానగడతలు అనమాట. ఇది ఒక బాస్కెట్ అయితే తీసుకున్నాను. బాస్కెట్ నేను బుధవారం కదా ఒక 200 అయితే తగ్గే ఉందండి. 9.50కి అయితే వేసుకున్నాను. దీని నిండా వచ్చాయన్నమాట. ఇందులో అయితే ఇంకా అమ్మలేదు, ఈ బాస్కెట్ నిండా వచ్చాయి. ఇవైతే గులివిందులు, ఇవి కూడా 300 తగ్గొచ్చిందండి. 12.50కి అయితే వేసుకున్నాను. ఇందులో అయితే 2 కేజీలు అమ్మాను. చేపలు మాత్రం చాలా బాగున్నాయండి. ఈ బుధవారం తెచ్చిన ఐటమ్స్లో అయితే ఈ గులివిందులు మాత్రం సూపర్ ఉన్నాయన్నమాట. ఇందులో అయితే 2 కేజీలు అమ్మాను. మనకు తగ్గే వచ్చింది కదా, 250 రూపాయలకి అయితే వేసాను. మరి సండే చూడాలి మళ్ళీ రేట్ ఎలా పెరిగిపోతుంది అనేది. ఈ బాస్కెట్ నిండా వచ్చాయన్నమాట. దాని తర్వాత సముద్ర రొయ్యలు అయితే తీసుకొని రాలేదు బుధవారం. చెరువు రొయ్యలు అయితే 2 కేజీలు ఆర్డర్ ఉండేది, అందుకోసం ఒక 5 కేజీలు అయితే తీసుకొని వచ్చాను. 2 కేజీలు వాళ్ళకి ఇచ్చేసాను, 5 కేజీలు కొట్టు మీదకి తెచ్చాను. సైజ్ అయితే చూసేయండి. సైజ్ అయితే మీడియం సైజ్ వచ్చింది అనమాట. పెద్ద రొయ్యలు చిన్న రొయ్యలు కలిపి వచ్చాయి. రొయ్యలు మాత్రం గొప్ప తెల్లగా ఉన్నాయి, చూసారా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నాకైతే 220 రూపాయలకైతే తెచ్చాను కేజీ. ఇక్కడైతే 250 రూపాయలకైతే వేసాను. మరి చేసి ఇవ్వాలి కదా, అందుకని 30 రూపాయలు అయితే వేసుకున్నాను. ఇవైతే కేజీ వేసుకుంటే పర్ఫెక్ట్గా అర కేజీ పప్పు అయితే వస్తుంది అనమాట. రొయ్యలు మాత్రం సూపర్గా ఉన్నాయి. ఎందుకంటే అమ్మగా కొంచెం మిగిలితే నేను వండేసాను అనమాట. రొయ్యలు మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ మధ్యన చాలా రోజులైంది చెరువు రొయ్యలు అయితే తీసుకురాలేదు, సముద్ర రొయ్యలే ఎక్కువ తీసుకొచ్చాను. దాని తర్వాత చెరువు చేపల్లోని శీలావతులు బుధవారం కదా, ఇవి ఒక 10 కేజీల వరకు వేసుకున్నాను. ఒక 3 చేపలు అయితే ఇందులో అమ్మాను. ఇందులో మిక్స్డే జడ్వా కూడా వచ్చింది. ఇంకా శీలావతులు ఎక్కువ తీసుకురాలేదు, బుధవారం ఇంకెంత అవుతాయో అన్నీ తీసుకొచ్చాను. సందువాలు మాత్రం చిన్న సైజు వచ్చాయి అనమాట. 2 చేపలు కలిపితే కేజీ పావు, కేజీ 200 అలా వచ్చేవి. ఇవి ఒక 10 కేజీలు వేసుకున్నాను. ఇంకా బొచ్చు, జడ్డువాలు ఇవేవి తీసుకొని రాలేదు. ఇంకా బుధవారం ఇంకా అవన్నీ రావన్నమాట. ఇవో 10 కేజీలు, అవో 10 కేజీలు తీసుకొచ్చాను. వీడియోస్ అన్నీ రొటీన్గా ఒకలాగే ఉంటాయి, ఎందుకంటే మన ఏరియాలో అమ్మే చేపలే తీసుకొస్తానన్నమాట ఎక్కువగానా. అందుకని వీడియోస్ అన్నీ రొటీన్గా ఒకలాగే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు తెచ్చిన ఐటమ్స్లో అయితే బుధవారం రొయ్యలు అలాగే గులివిందలు చాలా బాగున్నాయి అన్నమాట. చూసారా, చాలా బాగున్నాయి. అలాగే గులివిందలు కూడా సూపర్ ఉన్నాయి. 11 గంటలకల్లా చేపలన్నీ కూడా అమ్మేశాను. చూసారా ఎంత పెద్ద సైజు వచ్చాయో. గులివిందలు ఈ సైజు వస్తే మాత్రం భలే పట్టుకెళ్ళిపోతారు.
6 చేపలు కలిపితే కేజీ వచ్చేస్తుంది అనమాట. అంత బాగున్నాయి. ఇవి ఫ్రైకైనా పులుసుకైనా సూపర్ ఉంటాయి. మళ్ళీ సండే మళ్ళీ వీడియోతో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరి సబ్స్క్రైబ్ మర్చిపోకండి.